ఏదైనా తినడానికైనా, తిరగడానికైనా, ఉండడానికైనా చేసే విధంగా వాళ్ళ స్థాయికి తీసుకొచ్చేటట్టు మన కార్యక్రమాలు రూపొందించాలని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీరు అది మీరు చేయాలనుకున్నా చేసుకోలేని పరిస్థితి ఉంటే మీరు ఎందుకు మనం ఇది అని మీరు బాధపడుతూ ఉంటారు. ఆడవాళ్ళు ఏమైనా పరిస్థితులకు వచ్చిందంటే అమ్మా, మీరు ఇంట్లో మీరు బాధపడినా ఇప్పుడు నా బాధ మర్చిపోతామని చెప్పేసి అని ఆ టీవీ పెట్టుకొని టీవీ లేదా సీరియల్ లేదా చూద్దామంటే.
వివోఏ గారికి, మా స్టాఫ్ సిసి గారికి ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మన బుచ్చిపేటలో ఉన్న మహిళలందరికీ కూడా మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. Thank